Hello everyone, last time వీడియోలో చూసారు కదా మా పాప ఫ్రాక్ ఎలా స్టిచ్ చేశాను అనేది. సో అందులోనే క్లాత్ మిగిలిందన్నమాట. సో నేను కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని నేను కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. సో ఇద్దరం కలిసి న్యూ ఇయర్ రోజు చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాము. అందుకే నేను కూడా స్టిచ్ అనేది చేసేసుకున్నాను. సో నాది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కాదు, మీడియం సైజులో ఉంటుందన్నమాట. సో మనది మనం స్టిచ్ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్, అలాగే కొంచెం ప్రాక్టీస్ కూడా అవుతుంది. సో ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళు కొంచెం కొంచెంగా ట్రై చేస్తే మీరు కూడా పర్ఫెక్ట్ అవుతారు. సో వేరే వాళ్ళ ఇవ్వడం కన్నా మనది మనం కొంచెం నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది కదా. సో అందుకనే నాది నేనే స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. అలాగే కుట్టడం వల్ల మనలో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది, కుట్టగలము అనే కాన్ఫిడెన్స్ కూడా. అదే మనం కుట్టలేము అనుకుంటే అది అక్కడే ఉంటుందన్నమాట. ఏదైనా మనల్ని మనం మోటివేట్ చేసుకునే ఉండాలి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.